అర్థమవుతుందా?
Yellamma తల్లి
Yellamma తల్లిని నిలుపుకున్నాం. మన ఇంటికాడికి వెళ్ళి ఆడ పూజ సరిగ్గా లేక అమ్మవారు ఆశపడి మనం ఇది తీసుకొచ్చి పుట్ట బంగారం తెచ్చి అమ్మవారి పుట్ట తెచ్చి ఇక్కడ అమ్మవారిని నిలబెట్టుకున్నాం మంచిగా.
మూలుగురు.
సరేనా? మంచిగా అమ్మవారికి వారం వారం తప్పకుండా మంగళవారమా శుక్రవారమా మంచిగా పూజ చేసుకొని దీపం పెట్టుకొని మంచిగా చేసుకొని మంచిగా పద్ధతి ప్రకారం ఉండేది. సరేనా?
సరే.
మొక్కితే వరం ఇస్తుంది, దానికి ఏం టెన్షన్ లేదు. సంవత్సరమా, రెండేండ్లకా, మూడేండ్లకా, నీ శాతనైనప్పుడు, అర్థమవుతుందా? నీకు ఎప్పుడైతే ఓపిక ఉంటుందో, ఎప్పుడైతే శాతనవుతుందో, ఎప్పుడైతే నీకు అమ్మవారు దైవ బలం ఇచ్చి దేవుని లగ్గం చేసుకోవాలని అనిపిస్తుందో అప్పుడు దేవుని లగ్గం చేసుకోవాలి. సరేనా?
సరే.
ఓపికతోటి మంచిగా కుదార్థంతో చేసుకోండి. ఆలోచన ఏం పడకండి. అమాసకో పున్నానికో ఎప్పుడన్నా గట్టిన గ్రహాలు సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ పడితేగా ఆ గ్రహణాలు పట్టినప్పుడు దేవుని లగ్గం మంచిగా కడుక్కోవాలి.
కడుక్కొని దీపం వేయాలి.
కడుక్కొని దీపం పెట్టుకోవాలి. దావ పంచకం తీసుకొచ్చుకోవాలి.
వారం కడిగే అవసరం లేదు.
ఆవ పంచకం తెచ్చుకొని చల్లుకోండి. సరేనా? మంచి అమ్మవారిని తీసుకొచ్చి పుట్ట బంగారంతో నిలబెట్టినాం మనం, నిలబెట్టుకొని చేసుకున్నాం. నీ చేతనైనప్పుడు చేసుకో కళ్యాణం. నువ్వు అప్పటికే కళ్యాణం చేసుకున్నది ఉండే కానీ మీకు అంత శక్తి లేదు, అంత బలం లేదు.
లేదు.
అంత బలం ఆ దేవత ఇవ్వాలి మనకు. అన్నీ మంచిగా చేసుకొని నిలుపుకోండి, మీకు అంతా కూడా మంచిగా అవుతుంది.
సరే.
అర్థమవుతుందా? వారం వారం తప్పకుండా మంగళవారం అయితే మర్చిపోవద్దు.
ఏం లేదు.
మంగళవారం శుక్రవారం, ఎందుకంటే నీ ఇంట్లో గంభీరంగా ఉంది దేవుడు పుట్ట. కాకపోతే మీకు తెలుసో తెలియకనో, ఇన్నేళ్ళ నుంచి గ్రహించకనో ఏదో ఆడపోయి వచ్చిపోయినాడు ఈ ఆటను చూసుకొని పూజ చేసుకున్నారు. కానీ రెగ్యులర్ పూజలు లేవు, వారం వారం పూజలు లేవు అమ్మవారికి.
లేవు, వాళ్ళని ఉంటలేం కదా.
వారం వారం పూజలు లేక అట్లా ఇబ్బంది అయింది. సరేనా? ఇప్పటి నుంచి మంచిగా నిలుపుకొని పూజ చేసుకోండి.
ఒక్క గంట ముందర వేయట్లేదు, పాడిలో పోతాను అన్ని పనులు.
సరేనా? చేసుకొని ఉండండి, కుదార్థంగా అమ్మవారిని నిలుపుకోండి. వాళ్ళకి అరకప్పులు
మంగళవారం మంగళవారం ఒక పొద్దు చేయాలా శివయ్య?
అది నీ ఇష్టముగా, నీ ఒక్క పొద్దు అనేది నీ ఓపిక.
చేయాలంటే నా ఇష్టం.
నేను ఖచ్చితంగా చేయాలి అని ఏం అంటలేను. ఎప్పుడన్నా శ్రావణంలో కానీ ఆషాఢంలో కానీ అప్పుడు ఉండండి మంగళవారం, కానీ వారం వారం ఏమొద్దు.
ఇప్పటికైతే 2 సంవత్సరాలు అయింది, వారం వారం ఉంటున్నాము.
వారం వారం 2 సంవత్సరాలు ఉంటాం.
అది నీ ఓపిక, నీకు ఇష్టం ఉండాలి, నిలుపుకోవాలి.
ఉండమని
నీకు ఉండబుద్ధి అయితే ఉండు, లేక ఉండమని ఏం చెప్పదు దేవుడు.
అవునవును.
దేవునికి మనం ఏంటంటే తృప్తిగా మనశ్శుద్ధి ఆత్మశుద్ధి ఉంటే చాలు. ఉపవాసాలు ఉంటేనే దేవుడు వరం ఇస్తాడంటే కాదు.
ఉంటుండా 2 సంవత్సరాలు బట్టే ఉంటుండా.
అంతే చూడు, అంతే శివ.
శాఖ శాఖ తీసుకున్నా.
పడుతుంది కదా బయట.
ఆ పరద మంచిగా ఉంది.
పరదంట సరిగాని మామ.
వేసే రెండు మూడు పెట్టు, ఏం కాదు.
పరదంట నిండాను, పరద నిండాను, పరద నిండంటాను.
రెండు మూడు పెట్టు శివయ్య. పూలు కడిగిన దాంట్లో రెండు మూడు పెట్టు.
నిండను.
నిప్పులు అప్పటి నుంచి చెప్తే నేనన్నా తెస్తుంది. మన ఇంటికాడ ఉండే బొగ్గులు.
ఏమొద్దు ఏమొద్దు ఏమొద్దు.
సరేనా? మంచిగా ఉండి మంచి పద్ధతి ప్రకారం ఉండి చేసుకోండి, మంచిగా కుదరదు. లే, నువ్వు లే. కొంచెం అమ్మవారి మీద కొంచెం బండారు వేసి మొక్కు, కొంచెం జల్లి మొక్కు మంచిగా. నువ్వు లే. అమ్మ లేరా, లే భార్య.
లేవు ఒకరు.
ఓం శ్రీ రేణుకా Yellamma దేవి
ఇక్కడ మీరు చేరిస్తారు.
పరమేశ్వరి లోకమాత నీవే రక్ష. లేదా లే. బండారుతో పూజ చేస్తే అమ్మవారికి తృప్తి. అర్థమైందా? లే.
దూరం.
కూర్చోర్రి.
ప్రభుత్వం కూర్చోని.
ఇక్కడ వస్తలేదు.
ఏయ్ ఓరే ఏడు సెటాలు.
ఏయ్, గప్పుడు గప్పుడు అనిత.
ఏ ఇక్కడ రారే పీకే.
అయిపోయారు ఇంటాలు
పిల్లలు ఉన్నారు.
పిల్లలు కూడా వస్తున్నారు.
నోరు
లేచి పడుతున్నాను. ఇక గుమ్మడికాయ కొడుతున్నా. ఇక ప్రతిష్ట అయిపోయినట్టే ఇంట్లో. సరేనా? మంచిగా అవుతారండి. మంచిగా ప్రతిష్ట అయిపోయింది ఇంటి లోపల.
లేవు లేవు.
సరేనా? గుమ్మడికాయ కొడుతున్నా అంటే అమ్మవారిని.
మొక్కినావా?
ఓం Shakti ఏయ్ ఆదిశక్తి అమ్మవారు లోకమాత లోకజనని రుద్రకాళి మహావీర్ భద్రకాళి జగతికాళి శక్తికాళి మహంకాళి రేణుకా Yellamma దేవిని సర్వదేవత Yellamma దేవిని రక్షకి మాత ఆదిశక్తి అమ్మవారు లోకమాత లోకశక్తి ప్రాణప్రతిష్ఠ పరమేశ్వరి జగన్మాత ఆదిశక్తి జగన్మాత రుద్రకాళి జగన్మాత నీవే రక్షణ నీవే కరుణ నీవే కటాక్షం జగన్మాత
గప్పుడు.
పక్కకు జరుగు.
ఆదిశక్తి జగన్మాత ఆదిశక్తి రక్షకురాలువై జగన్మాతవై సర్వశక్తివై ఇంటి గర్భాన కూర్చోవి జగన్మాత ఓంకారిణి జగజ్జనని ఓంకారిణి సర్వశక్తి ఓంకారిణి సర్వమాత ఓంకారిణి పరమేశ్వరి మాతా పర జగజ్జనని మాత రుద్రకాళిని మాత రుద్ర జగజ్జనని మాత రుద్రవీరకాళి మహంకాళి మహావీరి జగతి కాళి జగతి కర్తే.
వీడియో పెట్టినా ఫోటో
వస్తుందా?
దా ఇంటి పెద్ద మనిషి వచ్చి కొట్టు కొబ్బరికాయ. దా, దా.
అలా నాయన.
పెద్ద కొబ్బరికాయ కొట్ట కొట్ట మెల్ల కొట్టు, కొట్ట
పలుకుతుందిలే. పలుకుతుంది.
మెల్ల కొట్టు, ఏం కాదు.
మళ్ళీ దాంట్లో మీద పడేసావు కుదరడుతుంది.
మెల్ల కొట్టు, గట్టి కొట్టు, కొట్టలేదు.
ఎందుకు మాట్లాడుతున్నావురా? ముందర కొట్టాడు.
మెల్ల కొట్టు, మెల్లగానే కొట్టు, కొట్టు. మెల్ల కొట్టు, మెల్ల కొట్టు, పలుకుతుంది.
బలం సరిపోదు.
మెల్ల ఇదొకసారి మెల్ల కొట్టు.
ఎందుకు నువ్వు కొట్టు?
పెట్టి చిన్న ఇటు ఈ పిల్ల ఇక్కడ నీకు అందదు.
వస్తుంది నాకు. మెల్ల మెల్ల.
మెల్లగా మెల్లగా మెల్లగా.
చూడండి కింద పెట్టేసి ఇంకో కొబ్బరికాయ ఉందా? నువ్వు కొట్టు. నువ్వు కొట్టేసి ఇక అయిపోతే మంచి దేవుని మొక్కుకొని ఇక్కడ చెప్పు.